శ్రీ విమలాంబ సమేత నిర్భయానంద సత్యదాసార్య సద్గురు ప్రభు మహారాజుకి ద్వైత అద్వైత సిద్ధాంత నిర్ధారణ బ్రంథ ఏదో నిర్గుణాదత పేరజటాచార్య సద్గురు ప్రభు మహారాజుకి పూర్ణబోధాచార్య దంగేటి వెంకటరెడ్డాచార్య సద్గురు రాజుకి శివరామ దీక్షిత పరంపరం ఆర్యులకు పెద్దలందరికీ నా ద్వాదశి దాసం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఊర్ధ్వం నాయ గురోత్పదం త్రిభువనోంకారాక్ష సింహాసనం సిద్ధాసార సమస్త వేద పఠితం సచక్ర సంచారిణి అద్వైత స్వరదగ్ని మేఘమమలం పూర్ణం ప్రభాశోభితం శాంతం శ్రీ గురు పంకజం భజమన చైతన్య చంద్రోదయం. అందరూ కూడా పెద్దలు ఇప్పటి వరకు కూడా సాంఖ్య తారక అమనస్కాలతో తెలియనటువంటి విషయాల్ని మనకి తెలియపరిచారు పెద్దలు. అందుకనే వారు పెద్దలయ్యారు. అటువంటి పెద్దల జాడలో మనకి నడిస్తే మనం కూడా ఆ రూట్లో వెళ్ళగలుగుతాం, లేకపోతే తెలియదు. అందుకనే మీరంత వాడు కనుక సేరితి మీ పాద సేవ సిద్ధించుడికి ఏరింత వాడు ఈ జగమును లేరని నా మదికి దోసి లెస్సగా వినుడి, ఆజ్ఞకు మేర లేదు కలుగునుడి. ఏ రీతి వినమంటే ఆ రీతి వినియత మీరాన తెవ్వండి తోరము ఈ BHODHA. అంటే మనకి రెండు వందల తొంభై రెండు కందార్థాలు మన కృష్ణప్రభు అందించాడంటే ఆయన శ్రమలు పడ్డాడు. ఆ కృష్ణప్రభు శ్రమలు పడ్డాడంటే కాలికి గజ్జ కట్టినానో అహము విడచినానో అచ్చా పాత్ర నెత్తి పెట్టినానో భిక్షాందేహి అని వేడినానమ్మ. అంటే వారు ఎన్నో శ్రమలు పడి వారి శ్రమలకే మనకి ఈ గ్రంథ రూపంలో మనకి ఈ జననం మరణం అనేటువంటి జనులార ఏ దేవుణ్ణి కూడా ఎత్తుకోలేదు అక్కడ మనకి. జనులార జనన మరణములను తొలగని ద్రోహితాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెలిగించి దీన్ని తప్పగా వింటే అప్పుడే వారు ఎప్పుడు కంటే అంటే ఈ ఈ పనికి వాయిదా వేయకన్నారు. ఎందుకు చేతంటే నిన్నటి వరకు ఐదు వందల జనాభా పెద్దలు వచ్చినప్పుడు కూడా ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా అనర్గళంగా సర్దారు. అయినప్పటికీ ఈ కార్యక్రమం రావాలనేటప్పటికి మా అన్నారంగాన్ని కూడా లేదు, అంబాబా ఆ కార్యక్రమం రాలేదంటే ఇక్కడ కార్యక్రమం రాకపోయినా అంటే మనకి ఒక స్థూలం ఉంటేనే సూక్ష్మం ఉంటుంది, సూక్ష్మం ఉంటేనే కారణం ఉంటుంది, కారణం ఉంటేనే ఇక్కడ కార్యం జరిగింది. అటువంటి కార్యానికి ప్రతి వాళ్ళు కూడా మనం అందరం కూడా ఆ పెద్దలు పెట్టిన భిక్షలో మనం నడితేనే ఎవరికి నడక అవుతుంది. అటువంటి శివరామ దీక్షలు వారు మనకి చెప్పినటువంటి ఆ మూడు ముక్కల్ని దొరకదు ద్వాదశి మంత్రము దొరికిన బట్ట బయలు తొలగును జన్మ ఎరిగిన ఎరికే స్వాదసి మరి మరి PARIPURNA BHODHA మరుగెరుగావలేరా ద్వైవాస భ్రాంతి త్రావిడువలేరా. ఆశాపాశము లేని అచల గురుకుల సేవ బాసూరంబుగా చేసి భావార్థములు వినుమే. దుష్ట దష్టార్థములు గురువుచే స్పష్టముగా గన్నప్పుడెరుగా నష్టమైపోవును బయలు శ్రేష్టముగా నిశ్శబ్ద మార్గము మరుగెరుగావలేరా ద్వయద్వాస భ్రాంతి త్రావిడువలేరా. అంటే మనకే సమస్తం కూడా ఆ మూడు మొక్కల్లోనే మనకి ఈ ఎన్ని గ్రంథాలు రాసినప్పటికి కూడా ఎవరు పండితారాధ్య పండితులు వారు చేసినా, కృష్ణప్రభు చేసినా, ఎవరు చేసినా ఆ మూడు మొక్కలను పట్టుకుని మనం చేయాలి. అందుకనే ఆ మూడు మొక్కల్ని మనకి పెద్దలు ఇచ్చినటువంటి బాటలో మనం నడవటమే మన కర్తవ్యం ఉన్నది. ఆ మంత్ర యుగము దల్పద నేమము దోదల్పము ఒత్తడి బట్టబయల్ ఏమీ లేదని పలికిన ఈ మంత్రమే ద్వాద సాక్షాత్ ఇంకొకటి వినోమే ఎప్పుడు నాట ఇది మరువాకనోమే. ఈ మూలమోలేని గుట్టెరిగే శరీరం ఏమీ లేదని అంటే ఇది ఏ సోడా సాక్ష ఇంకొకటి వినోమే ఎప్పుడు నోట ఇది మరువాకనోమే. ఈ కళలో కోసం శరీరం లాగా అంతేనాయన దాని గురించి ఇడ్లీ తెలుసుకుంటే ఈ మధ్యన కళే కదా అన్నారు. ఈ కలగన్న జగము రీతి కలిగి కర్పూరము తెలగి నిలకడగా నువ్వు ఇరు తెలుగులు చూస్తే ఇక్కడే రద్దు. జై సద్గురు ప్రభు మహారాజుకి అనంతపురం సాధు శ్రీ శ్రీ విమలాంబ సమేత నిర్భయానంద సత్యదాసార్య సద్గురు ప్రభు మహారాజుకి. మనకి పల్లవరాజు గారు అనేటువంటి మహానుభావుడు ఆయన పెట్టినటువంటి భిక్ష వల్ల మనం అందువచ్చాం. మనం వారి నా నుడి వ్యవహారం మా అయ్యగారి కార్యక్రమాలకు కూడా వచ్చేవారు కనుక వారు తెలుసున్న వాళ్ళే ఆ తేటగా చెప్పగలుగుతారు, ఆ తెలియనటువంటి వారు చెప్పలేరు కదమ్మా. ఈ సభలకి వచ్చినందుకు నా గురుదేవుడు కోరిన వాళ్ళు మిమ్మల్ని అందరూ చూశాను. జై సద్గురు ప్రభు మహారాజుకి. అలా రాజావారు అనేటువంటి వారికి నా ద్వాదశి దోషం మా బాబు
మీరు చెప్పేసి ఇవ్వండి, మీరు చెప్పేసి ఇచ్చేయండి అంతే.
అందరికీ కూడా నా ద్వాదశి దోషం చెప్పుకుంటూ ఇక్కడితో నేను విరమించుకుంటున్నాను బాబాయ్య.